జాతీయ పత్రికా దినోత్సవం పురస్కరించుకుని ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకు నేటి సమాజంలో పత్రిక మరియు పాత్రికేయులపై అంశంపై జర్నలిస్టుల ఆధ్వర్యంలో వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో పాల్గొని విజేతలైన విద్యార్థులకు స్కూల్ చైర్మన్ కొలుకూరి కృష్ణయ్య చేతుల మీదుగా మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, మండలంలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వం మీకోసం అన్ని సమకూరుస్తూ ఉంది. పేద పిల్లల కోసం అన్నం పెడతా ఉంది. పాఠశాల అసలు ఏమేమి ఇస్తున్నారు మెనూ తెలుసా మీకు? మెనూ కూడా రాస్తారు పేపర్లలో, మాకేమేమి వస్తుందని చెప్పి క్వశ్చన్ చేసే కెపాసిటీ రావాలి. పెద్ద పిల్లలు, మీకు అంత అవగాహన ఉన్న పిల్లలు. అందుకే 10వ తరగతి పిల్లలకి ఈ పత్రిక నేను పెట్టాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మీరు ఖచ్చితంగా ఇంకా పై చదువులు రావాలంటే బాగా చదువుకొని వృత్తి సాధి మన క్లాస్కి, మన క్లాస్ టీచర్లకి, తల్లిదండ్రులకు, మీకు, ఈ పాఠశాలకి, మండలానికి మంచి పేరు తెస్తారని ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి, విద్యార్థులకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
గీతా నాగేశ్వరి, ఏ గీతా నాగేశ్వరి అయినా పత్రికలకు ఎటువంటి విషయాల్ని అందజేస్తున్నారు, వార్తా ప్రసారంలో వాళ్ళ పాత్ర ఏందనేది చాలా చక్కగా ఈ 10th class విద్యార్థి అయినటువంటి కె గీతా నాగేశ్వరి చక్కగా రాసినందున మొదటి బహుమతి నిర్ణయించాం. రేణుక. రెండవ బహుమతి ఎం రేణుక. రెండవ బహుమతిగా నిర్ణయించాం. ఎం రేణుక రెండవ బహుమతి. బహుమతి జి షడ్రక్. సమాజంలో శాస్త్ర సాంకేతిక విషయాలు కానివ్వండి, ఏవైనా యుద్ధ సంబంధించిన విషయాలు కానివ్వండి, రిస్క్ ప్రదేశాలకు కూడా వెళ్ళి వారు ఎటువంటి వార్తలను సేకరించి ప్రజలకు తెలియజేస్తారో చక్కగా వివరించాడు ఈ షడ్రక్. అందుకే మూడవ బహుమతిగా నిర్ణయించాం. ఈ వ్యాసరచన పోటీల్లో పాల్గొన్నటువంటి ప్రతి పార్టిసిపేట్ అయినటువంటి విద్యార్థికి ప్రత్యేకంగా బహుమతులు ఇవ్వడానికి ముందుకొచ్చారు పాత్రికేయులు. వాళ్ళకి మా కృతజ్ఞతలు. వ్యాసరచనలో పాల్గొన్నటువంటి విద్యార్థులు వరుసగా అంజలి.